Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మీకు మా ఇంటి ముందు ఉన్న గార్డెన్ చూపిస్తున్నాను. కామెంట్స్లో అడిగారు, అందుకే గార్డెన్ చూపించాలనుకుంటున్నాం. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఈ మొక్క గుర్తుపెట్టారా? ఇది చూడండి బాగా, గోరింటాకు మొక్క. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది, అందుకని బాగా ముదిరిపోయి పువ్వులు కాయలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఆకు కూడా ఉంది. ఇది పది నిమిషాలు పెట్టుకుంటే చాలు, చాలా ఎర్రగా పండుతుంది. మేము చాలామందికి పంపాము కూడా, ఈ ఆకు బాగా పండిందని చెప్పారు. చాలా పెద్ద మొక్క ఇది. చూడండి, చాలా ముదిరిపోయింది మొక్క. దీని మీదకి కాకి దొండపాదు అంటారు కదా, ఆ పాదు పాకేసింది, అందుకని మీకు ఆ పాదు కూడా కనిపిస్తుంది. చూడండి, ఇదే మా గోరింటాకు మొక్క స్టార్టింగ్. చూసారుగా ఎంత పెద్దది ఉందో. మా ఇల్లు మెయిన్ రోడ్డు పక్కన అనమాట, అందుకే లారీ సౌండ్లు అవి వస్తూ ఉంటాయి. రోడ్డు కూడా కనిపిస్తుంది చూడండి. దాని పక్కన చూస్తే ఇది బొప్పాయి మొక్క. చూసారుగా, ఇది పెద్దదే. రోజుకో కాయ ముగ్గుతుంది మాకు. ఇంక బయట కొనుక్కోక్కర్లేదు, మేము కోసుకుని తింటాం. చూస్తున్నారు కదా, ఇది బొప్పాయి. దాని పక్కన మామిడి. ఇది బంగిరిపిల్లి మామిడి, చాలా టేస్టీగా ఉంటుంది ముగ్గితే, పచ్చిది కూడా బాగుంటుంది. కొన్ని కారణాల వల్ల చెట్టు పైన వైర్లకు తగిలేస్తుందని తీసేసాం, అందుకే చిన్నదైపోయింది. కానీ చాలా కిందకు ఉంటుంది. కాయలు కూడా ఈసారి చాలా కిందకి కాసాయి. మొన్నే కోస్తాం అన్నీని, కాబట్టి మీకు కాయలు చూపించలేకపోతున్నాం. ఉన్నాయి కొమ్మలు. దీని కింద చిన్న మామిడి మొక్క, ఇది కూడా గోరింటాకే, చిన్న మొక్క వచ్చిందనమాట. దాని పక్కన ఇవి చూసారా, వంగనారు. చూడండి, ఇది వంగనారు అనమాట. కాయలు కూడా కాస్తూ ఉంటాయి దీనికి. చూసారా, తెల్ల వంకాయ, నల్ల వంకాయ కూడా ఉంది, అవి కూడా చూపిస్తాను. ఇవి తెల్ల వంకాయలు, చూస్తున్నారు కదా.
దీని పక్కనే కరివేపాకు మొక్క. ఇది కింద చాలా పిలకలు వచ్చాయి. ఇదే అనుకుంటున్నారా? పైకి చూడండి, ఇదంతా కరివేపాకు మొక్కే. మేము గోడెక్కి కోసుకుంటాం, బాగా పైకి వెళ్ళిపోయింది. కింద చాలా చిన్న చిన్న మొక్కలు, ఇవన్నీ కరివేపాకు నారు. చూస్తున్నారు కదా, ఇదంతా కరివేపాకే. ఇంక మేము బయట నుంచి తెచ్చుకోం, అన్నీ ఇంట్లోనే. చూస్ కరివేపాకు వేప చెట్టులా కనిపిస్తుంది కదా, కాదు కరివేపాకు చెట్టు ఇది. దీని పక్కన వేప చెట్టు ఉండేది, తీస్తాం, కానీ దానికి మళ్ళీ చిన్న మొక్క వచ్చేసింది. ఇది వేప చెట్టు. ఇవి గోంగూర, గోంగూర మొక్కలు. చూసారా, కాయ కూడా వస్తుంది దానికి. ఇది నల్ల వంకాయ నారు మొక్కలు అనమాట. దీనికి పిందులు ఉన్నాయి, ఇదిగో చూడండి, కనిపిస్తుందా? ఇదే ఇంకా కాసే, కానీ మేము కోస్తాం, కోసిన తర్వాత తీస్తున్నాం అనమాట. పూత దీనికి కూడా పోతుంది, కాయలు బాగానే కాస్తాయి. ఇది మా జామ చెట్టు, చాలా పెద్దది ఉండేది, కాయలు అవి కాస్తూనే ఉండేది, కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని కూడా తీస్తాం. చూస్తున్నారు కదా, ఇదే జామ మొక్క, చాలా ఫాస్ట్గా ఎదుగుతుంది. దీని కాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇదిగో ఇది రాధా మనోహరం, కొమ్మలు అలా వస్తానే ఉన్నాయి, పాదులు ఎదుగుతుంది. ముందు వీడియోలో చూపించాను కదా పువ్వులు అవిని. ఇది ఇలా చూడండి, ఇది మామిడి మొక్క, దాని మీదకి పాకేసింది రాధా మనోహరం. మా గేటుకి ఎంట్రన్స్లో పాదులా కట్టామన్నమాట. ఇటువైపు కూడా గేటుకు అటు ఇటు రాధా మనోహరమే మాకు. చూసారా, ఇది మా మందార మొక్క. ఇది నిత్యం పూస్తానే ఉంటుంది, ఎన్ని పూలు పోస్తుందో దానికే తెలియదు. రోజు మా దేవుడికి పూలు పెట్టుకోవడం చాలా పూలు వస్తాయి. ఈ మధ్య సైజు తగ్గిపోయేది, లేకపోతే చాలా పెద్ద పూలు పూసి. చూడండి అంత చిన్నవైపోయి, లేకపోతే చాలా పెద్ద పూలు, చెట్టు అంతా పూలే ఉంటాయి. బయట వాళ్ళు కూడా వచ్చి కోసుకుంటారు మా పూలు. చూసారా ఎంత పెద్ద చెట్టు. ఇవి తులసి మొక్కలు. ఒక్కోసారి తులసాకులతో దాంట్లో అవి గుచ్చుతాం అల్లం దేవుడికి, అందుకని ఎక్కువ నారేసామన్నమాట. చూసారా ఇదేంటో తెలుసా? ఇది ద్రాక్ష పాదు.
ఇది కూడా ఒకేసారి చాలా గుత్తులు కాసింది. కానీ మాకు కోతులు ఎక్కువగా ఉండడం వల్ల ఇలా కాస్తులోకి అలా వచ్చి బ్లాక్ గ్రేప్స్ అన్నమాట ఇవి, నల్ల ద్రాక్ష. చూడండి పోతాయి, కోతులు వచ్చేసి మొత్తం కాయలన్నీ తినేస్తాయి. మేము ఒకసారి తిన్నాం, కొంచెం పుల్లగా అనిపించాయి మాకు. పూత అయితే చాలా వస్తుంది, పూత పిందు కిందకే కదా మొక్క. పోదైతే చాలా. మా అమ్మ పందిరి కట్టించింది, కానీ కోతులు దాన్ని విరగొట్టేసాయి. అందు గురించి కింద కూడా పాకేసింది. దీని మొదలు లోపల ఉంది, చూపిస్తాను కదా. చూసారుగా, ఇదే ద్రాక్ష పాదు, దీని మొదలు అనమాట. ఇది ఇలా అవుతుంది, అటు సైడ్ గోడ అవతలకి వచ్చింది. దీన్ని ఆనుకునే కాకరకాయ పాదు కూడా ఉంది. చిన్న కాకరకాయలు, ఆ కాకరకాయలు అంటారు కదా అవి. ఇవి చాలా ఎక్కువ కాస్తాయి, మేము కూరలోకి వాడుకుంటాం. చూడండి, ఇదే కాకరపాదు. ఇక్కడ కరివేపాకు కూడా ఉంది. ఇదిగో కాకరపాదు. ఇది సీతాఫలం, చిన్న మొక్క. మా వెనక గార్డెన్లో పెద్దది ఉంది కాయలతోని, తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇది ముందున్న మొక్కలు అనమాట. చూడండి కాకరకాయ ముగ్గుపోయింది. ఇవి లోపల ఎర్రటి గింజలు ఉంటాయి, ఇవి చాలా బాగుంటాయి. ఇది కాకరకాయ పాదు, చూస్తున్నారు కదా. ఇదిగో గోడ అవతల ద్రాక్ష పాదు మాది, చూస్తున్నారు కదా. ఇది మా దొండపాదు, దొండకాయలు పది రోజులకు ఒకసారి ఒక అర కేజీ దొండకాయలైనా కాస్తాయి మాకు. ఈ మధ్య ఎండిపోయింది, మళ్ళీ బ్రతికేసింది. కోతులు తొక్కేయడం వల్ల ఇలా అయిపోయింది. మాకు కోతులు ఎక్కువ, లేకపోతే మొక్కలు బాగానే ఉండి. చూడండి పిందు పువ్వు ఇవి కూడా ఎక్కువే కాస్తాయి మాకు దొండపాదు. ఇది అంజీరా మొక్క, సలవజంకాయ మొక్క చూపించినప్పుడు చూపించాం కదా అంజీరా. ఇవి ఎక్కువ కాయలు కాస్తున్నాయి. పైన కట్ చేయడం గురించి ఇంకా హైట్ ఎదగనివ్వట్లేదు, మాకు అందాలి కదా అని. ఇది అంజీరా. ఇది చూస్తున్నారు కదా, ఇది మిర్చి, పచ్చిమిర్చి, ఇదిగో మిర్చి కాయలు, పువ్వులు, పూత. ఇది ఎక్కువ కాయలు కాస్తూ ఉంటుంది. మొన్నే కోస్తాం, వీడియో తీస్తామని తెలియక, అందుకని కొంచెం తక్కువ ఉన్నాయి, పూతే ఉంది. పక్కన చూసుకుంటే ఇది మనీ ప్లాంట్, చాలా పెద్ద ఆకులు పైకి పాకేసింది ఇది మనీ ప్లాంట్. ఇది చూస్తున్నారు కదా, వైట్ పూలు పోస్తాయి. ఆ పై వరకు వెళ్ళిపోయింది కదా వైట్ ఫ్లవర్స్.
మా దేవుడికైతే పువ్వుల కొరతే లేదు. ఇది చూసారా, ఇది మందార మొక్క. ఇవి కూడా నిత్యం పోస్తూనే ఉంటాయి. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, పువ్వులు పోస్తూ ఉంటాయి. ఇది సాలోజాంకాయ మొక్క, చూ ముందు వీడియోలో చూపించాం కదా. నిత్యం కాస్తుంది, సంవత్సరం పొడవుకి కాయలు కాస్తూనే ఉంటుంది. పిందు పూత అలా కాయలు ఉంటూనే ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి, పెద్ద పెద్దవి అవుతాయి. చూసారు కదా, చూడండి ఎన్ని పిందులు ఉన్నాయో చూడండి. ఇది నా సాలోజాంకాయ మొక్క. ఇవి కూడా చాలా కిందకు ఉంటాయి. మా పిల్లలకి చేతులకి అందేసి ఇలా చూడండి ఎంత కిందకు ఉందో కాయ పూత. కంపల్సరీ ఇవన్నీ కాయలు అవుతాయి, పూతలో పిందులు రాలిపోవడం ఉండదు. ఇది చూసారా, పంది తుప్పమల్లి సీజన్లో బాగా పూస్తాయి. చూసారా తుప్పమల్లిది. ఇది వైట్ ఫ్లవర్స్ పూస్తాయి. గుబురుగా ఉంది కదా మొక్క, దానికి ఆడది, దానికి వైట్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది యాపిల్ తీసుకుని వన్ ఇయర్ అయింది. మా బాబు బర్త్డే తీసుకున్నాం. ఇంకా టైం పడుతుంది ఎదగడానికి. మేము చిన్నదే తెచ్చాం, ఇప్పుడు ఎంత ఎదిగింది అనమాట. చూడండి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయి. యాపిల్ అని ఇచ్చాడు, కాయలు కాసే వరకు ఏ మొక్క ఇంకా తెలియదు మాకు. యాపిల్ అనే తీసుకున్నాం. ఇది చూసారా బత్తాయి, ఇది చిన్నదే తెచ్చాం చూడండి. ఇది బత్తాయి మొక్క అనమాట. దాని పక్కనే ఇది బొప్పాయి. పెద్ద మొక్కలు ఉన్నాయి కానీ మేము కుండీలో చిన్న చిన్న మొక్కలు తీసి వేసామన్నమాట. కాయలు కాసినవి ఉన్నాయి మొక్కలు, చూపిస్తా అవి కూడా. చూసారా చింత చిగురు, చింత మొక్క అనమాట. చూడండి ఇది వాము. వామాకులు ఒక్కొక్కసారి మా అమ్మ బజ్జీలు కూడా వేస్తుంది వీటితో, వాము మొక్కలు. ఇది చింత మొక్క. చిన్న చిన్న మామిడి మొక్కలు చాలా వస్తాయి మా పిల్లలు ట్యాంకులు పడసేయడం వల్ల. ఇది కనకాంబరం. ఈ విత్తనాలు చూసారు కదా, ఇవి నీటిలో వేస్తే తప్పమని పేలి ఇందులో విత్తనాలు వస్తాయి. విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయి అన్నమాట. మాకు నారు ఎక్కువే ఉండేది, ఈ మధ్య పట్టించుకోక ఇవి కూడా తగ్గిపోయాయి. లేకపోతే చాలా కనకాంబరాలు ఉండే మా ఇంటి దగ్గర. ఇది మిర్చి నారు వేసాం, తీసి మొక్కలు పక్కన వేయాలి, ఇంకా వేయలేదు, అందుకే అలా ఉండిపోయి. ఇది చూసారా, ఇది దానిమ్మ. చూసారా పిండి వచ్చింది, చిన్న చిన్న పిందులు, పువ్వులు. ఇది చిన్న మొక్కే, దానిమ్మ మొక్క.
చూసారా, చూడండి, ఇది మా ఎంట్రన్స్. ఫ్రంట్ గార్డెన్ చూపించాను కదా, ఇది మొత్తం మా ఫ్రంట్ అన్నమాట గేటు. ఇవి లోపల, ఇవి లోపల మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఫ్రంట్ గార్డెన్, ఇదే మా ఫ్రంట్ గార్డెన్. తర్వాత మీకు బ్యాక్ గార్డెన్ కూడా ఒకసారి తీసి చూపిస్తాం. అలాగే మేడ గార్డెన్ పైన కూడా ఉంది, అవి కూడా చూపిస్తాం. ప్రస్తుతానికి ఇంతటితో ముగిస్తున్నాం. Bye friend. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.